ప్రతి ఒక్కరికి కలలు పడడం అనేది సహజం. కొందరు కలలు పడగానే చాలా భయాందోళనలకు గురవుతారు. ఇలాంటి కల పడిందేంటి, ఇలాంటి కలలు పడడం ద్వారా మాకు ఏదైనా చెడు జరుగుతుందా, అశుభం జరుగుతుందా అని ఆందోళన పడుతూ ఉంటారు. కొన్ని కలలు మనకి వెంటనే ప్రభావాన్ని చూపిస్తాయి. అలాగే మరికొన్ని కలలు మనకి అసలు ఎలాంటి ప్రభావం అనేది కూడా చూపించదు. మరికొన్ని కలలు మనం కలపడిన కొన్ని రోజులకైనా కానీ మనకి ఆ కల యొక్క ప్రభావం అనేది మనకి మన జీవితంలో అనేది మనం ఎదుర్కొంటాము. అలాగే కలల్లో ఇవి కనిపిస్తే చాలా మంచిది అనేది లక్ష్మీదేవి ఆ అనుగ్రహం కలగడానికి ఒక చిన్న సంకేతంగా భావించవచ్చు. రాత్రి నిద్రించే సమయంలో మనకు రకరకాల కలలు వస్తూ ఉంటాయి. కొన్ని రహస్యమైన కలలు జీవితాన్ని మారుస్తాయి. జీవితంలో మనకు ఏదైనా మంచి జరగాలి అంటే కొన్ని శుభవార్తలు వింటూ ఉంటాం. అవి కూడా కొన్ని శుభవార్తలను తెచ్చిపెట్టే కలలు కూడా ఉంటాయి. వాటి గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకి కలలో పాము కనబడితే చాలు, ఆ పాము పుట్టలో నుంచి బయటకు వచ్చినట్టు కానీ లేదంటే పుట్టపైన పాకినట్టు కనపడినా మన జీవితంలో ఏదైనా సాధించే పట్టుదలను మనం సంపాదిస్తాము అనడానికి ఒక సూచనగా చెప్పవచ్చు. భవిష్యత్తులో ఆకస్మిక డబ్బు అనేది వస్తుంది. అలాగే కలలో చెట్లు కనిపించడం, చెట్లపై పాము పైకి ఎక్కినట్టు కనపడడం అనేది మనకు డబ్బు అనేది ఆకస్మికంగా మనకి చేరుతుంది, ధనప్రాప్తి అనేది కలుగుతుంది అనడానికి సంకేతంగా భావించవచ్చు. అలాగే నృత్యం నృత్యం చేస్తున్న స్త్రీలు కలలో కనపడితే శుభప్రదంగా భావిస్తారు. శివునికి నాట్యం అనేది ఎంత ప్రీతికరమో అలాగే మనకి నృత్యం చేస్తున్న స్త్రీలు కలలో కనపడలో కనపడడం ద్వారా ఆ ఈశ్వరుని యొక్క అనుగ్రహం మనపై కలిగి ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోవడానికి ఒక సంకేతంగా భావించవచ్చు. అలాగే కలల్లో కొందరు బంగారం కనిపిస్తే ఓ ఈ బంగారం మాకు దక్కుతుందా అన్న సంకోచంలో ఉండిపోతారు. అలాగే బంగారం అనేది లక్ష్మీదేవికి ఆకర్షణను కలిగించే విధంగా ఉంటుంది. కలల్లో బంగారాన్ని చూస్తే లక్ష్మీదేవి వస్తుందనడానికి సంకేతంగా భావిస్తూ ఉంటారు. త్వరలోనే డబ్బు బంగారంగా మారిపోతుంది అంటూ ఉంటారు మన పెద్దలు. అలాగే కలలో తేనె తేనెటీగలు కానీ తేనెటీగ గూడులు కానీ కనబడటం వల్ల ఆకస్మిక డబ్బు అనేది పొందుతారు. కలల్లో ఎలుకపై గణేశుడు స్వహారీ చేసినట్టు కనపడితే ఇది శుభ సంకేతంగా పరిగణిస్తారు. ఎలుకను చూడటం అంటేనే ఇంటి ఇంటికి డబ్బు వస్తుందనడానికి సంకేతం. అలాగే వేలికి ధరించిన ఉంగరం కాకు విడిగా కాకుండా వేలికి ధరించిన ఉంగరం అనేది మన కలలో కనపడితే ఆ ఉంగరం ఎరుపు లేదా ముత్యం రంగులో కనపడటం వల్ల ప్రత్యేకమైన ప్రయోజనాలు ఉన్నాయని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే మనకు కలలో కనిపించిన ప్రతి ఒక్కదానిని మనం తీవ్రంగా ఆలోచించడం, ప్రశాంతత అనేది కోల్పోయి మన ఇంట్లో అనేవి గొడవలు కానీ, స్థిరత్వం లేకపోవడం, ఆర్థిక ఇబ్బందులు రావడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఏది జరిగినా మన మంచికే అనుకొని లక్ష్మీదేవిని ప్రార్థిస్తూ ఉండండి. చాలా మంచి ఫలితాలు అనేవి మీరే పొందుతారు. చాలా మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. అలాగే మా ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సపోర్ట్ చేయండి. Thank you.